హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi Organic Farms. ఈ రోజు మనం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం మంతన్గోడు గ్రామంలోని బసవలింగప్ప సిద్దమ్మ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. ఈ రోజు ఈ ఫామ్ మేనేజర్తో సత్యారెడ్డి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. నమస్కారం అండి, బాగున్నారా?
బాగుంది.
సత్యారెడ్డి గారు, ఇక్కడ మీరు ఏమేం సాగు చేస్తున్నారు, ఏమేం పండిస్తున్నారు?
మేము
వరి, పల్లి,
పల్లి, అరటి, మునగ, పసుపు మేడం.
పసుపు, వీటి వరకు సాగు చేస్తున్నారు.
వరకు
ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారండి?
24 అవర్స్
24 ఎకరాల్లో సాగు చేస్తున్నారు.
అన్నీ
ప్రతి సంవత్సరం ఇవే పెడుతున్నారా?
ఇవే పెడుతున్నాం, ఇవే పెడుతున్నాం.
ఇవే పంటలు వేస్తున్నారు. వీటికి ఏ ఎరువులు వాడుతున్నారు?
మొత్తం ఆవుల పేడ, ఘనజీవామృతం అన్నీ వాడతాము.
అది మీరే తయారు చేసుకుంటారా?
మొత్తం మేమే తయారు చేసుకుంటాం మేడం.
ఓకే.
ఆవులు ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడే ఉన్నాయి, మీరే తయారు చేసుకొని పండిస్తున్నారు.
మేమే తయారు చేస్తాం, మేమే చేపిస్తాము.
24 ఎకరాల్లో పండిస్తున్నారు. ఈ పంట ఎలా వస్తుందండి?
అంటే దిగుబడి మేడం, దిగుబడి కొంచెం 2 years, 1 year, 2 year, 3 years వరకు కొంచెం తగ్గుతుంది. తర్వాత మంచిగానే వస్తుంది మేడం.
మంచిగా వస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
ఎక్కడ మేము వీడికి 3 years అయ్యాం మేడం.
ఈడికి 3 years అయింది. అంటే ఈ స్టార్ట్ చేసి కూడా 3 years అయిందా?
3 years అయింది. విజయరామ్ సార్ వారి ఆధ్వర్యంలో స్టార్ట్ చేసాం, శశిధర్ ఆధ్వర్యంలో స్టార్ట్ చేసాం మేడం.
శశిధర్ గారు వాళ్ళు. ఓకే. సో మీరే సాగు చేస్తున్నారు.
మేము స్టార్ట్ చేసాం, వస్తుంది మేడం.
ఎవ్రీ ఇయర్ మంచి పంటనే వస్తుందా?
ఒక 1 year 2 years కొంచెం తగ్గుతుంది, తర్వాత మంచిగా వస్తుంది.
ఓకే. ఓకే. సత్యారెడ్డి గారు, ఇప్పుడు ఫర్టిలైజర్స్ వాడేదానికి ఈ ప్రకృతి వ్యవసాయంకి డిఫరెన్స్ ఏంటంటారు?
అవును మేడం. డిఫరెన్స్ అంటే మేడం, ఇప్పుడు ఫర్టిలైజర్ వాడితే మనకి ఎన్నో రోగాలు వస్తుంటాయి, అన్నీ వస్తుంటాయి కదా మేడం.
అవును.
అలానే మేము కొంచెం వీళ్ళ బసలింగప్ప సిద్ధమ్మ ఆధ్వర్యంలో వాళ్ళు కొన్నిసార్లు ఇంటికి వచ్చి డాక్టర్లతో చెక్ చేయించాం మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది అంటే డాక్టర్స్ ఉంది ఫుడ్ వల్ల అది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్తే మేము కొంచెం మా sir software Sasidhar sir, Vijayaram sir కొనుక్కో ఇలాగే 3 years back కలిసి అడిగాడు, ఏంది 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 ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్తే మా శశిధర్ సార్ వచ్చి ఇలా చేద్దామని మాకు అన్నాడు. అయితే ఇదేం నేను కూడా అనుకున్నా మేడం ఫస్ట్లో, ఇదేం పంట పండుతుంది మనకి, పంట పండుతుంది మనకు అది ఇది అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని 45 days తింటే తెలిసింది మేడం, బీపీ, షుగరు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ మొత్తం తగ్గేసాను 40 డేస్కి.
హ్మ్. హ్మ్. హుహు. 40 days.
అబ్బాయి రిజల్ట్ ఇది ఉంది కదా అని ఇక్కడ మేము స్టార్ట్ చేసాము.
ఓకే. ఇంతకుముందు మీరు కూడా ఫర్టిలైజర్స్ వాడారు.
అవును మేడం.
ఆ తర్వాత ఆర్గానిక్ వచ్చారు కదా! దానికి దీనికి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి? మీకు దిగుబడులు ఎలా ఉన్నాయి ముందు దానికి ఇప్పటికి?
మేడం అప్పుడు దిగుబడి అంటే మేడం అప్పుడు ఖర్చు ఎక్కువ అవుతున్నాయి మాకు, డబ్బులు స్ప్రే చేయని కదా అంటే అన్నిటికీ డబ్బులే కదా మేడం.
అవును.
ఇప్పుడు ఇది మన సొంతం, డబ్బులు ఏం ఖర్చు ఉండదు, జీరో. మన సొంతంగా కష్టపడి చేసుకోవాలా మేడం. దిగుబడి బాగానే ఉంటుంది మేడం, సేమ్ టు ఉంటుంది.
మీరు పల్లి వేశారని కూడా అన్నారు కదా, పల్లికి ఎలా ఉంది డిమాండ్?
అవును మేడం. పల్లికి మేడం క్వింటల్ లెక్కేసి 14-15 వేలు వస్తుంది క్వింటల్. అలా మాకు లాభమే ఉంది మేడం.
పంట ఎన్నాళ్ళకు వస్తుంది?
125 days madam.
125 days. Okay. అన్ని పంటలు 125 డేస్కి వస్తాయా?
Same to same to madam.
Okay.
మనం ఏంటంటే మేడం ఇక్కడ స్ప్రే ఒకటే మార్చాం మేడం, మనం ఫర్టిలైజర్ కాకుండా సొంతంగా మనం ఘనజీవనం
స్ప్రే ఒకటే మార్చారు. అది ఎలా తయారు చేశారు? ఘనమామృతం కానీ జీవామృతం మీరే చేసుకుంటామన్నారు కదా, అది ఎలా తయారు చేశారు?
మేమే చేసుకుంటాం మేడం. ఆవు పేడ ఒక 200 లీటర్లకి ఆవు పేడ ఒక 10 kgs తీసుకోవాలి, బెల్లం ఒక 2 kgs, ఆవు గోమూత్రం 5 లీటర్స్, అలా మూడు కలిపేసి ఒక 15 డేస్ అయినాక కలిపి స్ప్రే చేయాలి మేడం.
ఓకే. ఇది ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని చూసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి ఇలా చేయాలి అనుకున్నప్పుడు ఈ క్వాంటిటీ ఎంత కలపాలి ఏంటి అని తెలియక ఎక్కువ తక్కువ కలిపినా ఏం కాదా?
ఏం కాదు మేడం, ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదా? అయితే సత్యా రెడ్డి గారు, ఇప్పుడు కెమికల్స్ వాడుతున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనా మేడం కంపల్సరీ ఇది వాడాలి మేడం. మనం కెమికల్ ఎందుకు వాడాలి మేడం? మనం ఫస్ట్ ఇంతకుముందు మన పెద్దలు వాళ్ళు కెమికల్ వాడారా మేడం?
లేదు.
ఎందుకు వాడలేదు మేడం?
న్యాచురల్ పద్ధతిలో ప్రకృతి వ్యవసాయమే చేశారు.
కంపల్సరీ అది ఎందుకు చేశారు మేడం వాళ్ళకి తెలియదా? మనం ఏంటంటే మేడం స్పీడ్ స్పీడ్ వెళ్దామని, ఇది పంట ఎంత స్పీడ్ వస్తుందో రోగాలు కూడా మనిషికి అంత స్పీడ్ వస్తుంది మేడం. ఎందువల్ల ఇది కొంచెం కొంచెం ఆలోచన చేసలేరు మేడం. ఇది పాలేకర్ వాళ్ళు సార్, విజయరామ్ సారు వాళ్ళు కొంచెం ఆలోచన చేసుకున్నారు ఎందుకు మరి అలా ఆలోచన చేసి చేసి మాకు కొంచెం చెప్పారు.
చెప్పారు.
చేసే అదే పద్ధతిని మేము పాటించాలనుకున్నాం, పాటిస్తున్నాం మేడం. కానీ నెంబర్ 1 మేడం, ఇది కంపల్సరీ అందరు చేయాలి
మిమ్మల్ని చూసి ఇలా మళ్ళీ ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ వ్యవసాయం చేయాలి అనుకునే వాళ్ళకి మీరు ఏం సలహాలు ఇస్తారు?
మేడం. ఇప్పుడు పద్ధతి అంటే మార్చుకోవాలి మేడం, అందరం మార్చుకుంటేనే మంచిది. ఇది అందరికీ హెల్త్ ఫుడ్ మేడం. ఎక్కడికైనా తినవచ్చు, ఎక్కడికైనా ఎవరైనా తినవచ్చు, ఎవరైనా చేయొచ్చు, నో ప్రాబ్లం మేడం. కంపల్సరీ దీన్ని కూడా అలవాటు అవుతారు, కంపల్సరీ అలవాటు అవుతారు మేడం.
అదే. మీకు గోవులు ఉన్నాయన్నారు కదా, ఎన్ని గోవులు ఉన్నాయండి?
అవును మేడం, 10 ఉన్నాయి మేడం.
10 ఉన్నాయి. మీరే అన్నీ చూసుకుంటారా?
అన్నీ మేమే చూసుకుంటాం మేడం.
ఓకే. సో మేము ఇక్కడికి వచ్చిన మా ఉద్దేశం ఏంటంటే, మాది Bharathi organic farms.
Okay madam,
మా ఫామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే అందరికీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మాత్రమే సేల్ చేయాలనే ఉద్దేశంతో మేము ప్రతి ఒక్క ఫార్మర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి తెలుసుకొని దాన్ని బట్టి మేము వాళ్ళతో కొలాబ్ అవుతున్నాం. మా ప్రేక్షకులకు కూడా మేము ఆర్గానిక్గా వాళ్ళ హెల్త్ బాగుండాలి, వాళ్ళు హెల్దీ ఫుడ్డే తినాలి అన్న ఉద్దేశంతో మేము ఈ భారతి ఆర్గానిక్ ఫార్మ్స్ నుంచి వచ్చామండి. మీరు కూడా మాతో కొలాబ్ అయ్యి మీ ప్రోడక్ట్స్ అన్నీ మాకు సేల్ చేస్తూ మేము మా ప్రేక్షకులకి సేల్ చేస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
కంపల్సరీ మేడం. ఇది మీరు చేసేది పెద్ద గొప్ప పని మేడం ఈ ఒక్క విషయంలో.
అవును.
నేనైతే దీనికి 100% మా సార్కి చెప్పి కూడా మీకు కంపల్సరీ చేపిస్తాను మేడం. ఇది ఒకటి కంపల్సరీ మేడం.
మాతో కొలాబ్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
మీ వల్ల మాకు అందరికీ కొంచెం పరిచయాలు ఎక్కువ అవుతాయి. మేము కూడా సాగు చేయడానికి ఇంకో కొంచెం పక్కల వాళ్ళకి చెప్పని కూడా మంచిగా అవుతుంది మేడం.
ఇంకా అవును.
మీకు ధన్యవాదాలు మేడం. ఒక్కటి compulsory madam.
Thank you అండి. Thank you so much.
దీనివల్ల నేను చాలా మాకు లాభం వస్తుంది. కంపల్సరీ మేడం, చేస్తాం sir madam.
Thank you అండి. Thank you so much.
Thank you, thank you.
So చూస్తున్నారు కదా గైస్, మేము ప్రతి ఒక్క రైతు దగ్గరికి విజిట్ చేసి వాళ్ళు కెమికల్స్ వాడుతున్నారా లేకపోతే నిజంగా ఆర్గానిక్గానే చేస్తున్నారా అనేది డీటెయిల్గా తెలుసుకొని వాళ్ళ ప్రోడక్ట్స్ మేము తీసుకొని ఆ ఆర్గానిక్ ప్రోడక్ట్సే మీకు సేల్ చేస్తున్నాం. సో మీరు కూడా తప్పకుండా భారతీ ఆర్గానిక్ ఫార్మ్స్కి విజిట్ చేసి మా సోషల్ మీడియా అకౌంట్స్ అన్నీ ఫాలో అవ్వండి. Thank you.